పసిడి బంగారం ధరలో భారీగా పతనం. గత ఏడాది కాలంగా ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న బంగారం, వెండి ధరలో ఒక్కసారి భారీ కుదుపు ఏర్పడింది. అంతర్జాతీయంగా ఔన్సు ధర మేలిమి బంగారం ధర శుక్రవారం ఒక్కరోజే $80కు పైగా తగ్గడం, వెండి ధర కిలో ఈ స్థాయిలోనే పతనం కావడంతో దేశీయంగా ఈ లోహాల ధరలు భారీగా దిగివచ్చాయి. అంతర్జాతీయంగా ధరలు తగ్గడంతో దేశీయంగా కూడా ధరలు తగ్గినాయి. 10 గ్రాముల బంగారం ధర 2400 తగ్గగా 1 కిలో వెండి ధర 8,000 రూపాయలు తగ్గింది. గత ఏడాది కాలంగా ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న బంగారం, వెండి ధరలో ఒక్కసారిగా భారీ కుదుపు ఏర్పడింది. శుక్రవారం హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని శుక్రవారం రాత్రి 10 గంటల సమయానికి 10 గ్రాముల మేలిమి బంగారం 2400 తగ్గి 91,000 దగ్గర ట్రేడ్ అయింది. అదే సమయానికి అదే వెండి ధర 8,000 రూపాయలు తగ్గి 89,800 వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ నెల 1న 10 గ్రాముల మేలిమి బంగారం 90,000 మించగా ఇప్పుడు 3,000 తగ్గింది. కిలో వెండి ధర 2 రోజుల్లోనే 1,02,000 నుంచి 12,000 తగ్గి 89,800 దగ్గర ట్రేడ్ అవుతూ వచ్చింది. అయితే అంతర్జాతీయంగా ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి ఉన్నప్పుడు సురక్షిత పెట్టుబడులు సాధనంగా భావించే పసిడిలోకి పెట్టుబడులు వెలువడతాయి. అయితే గత ఏడాది వ్యవధిలో 35% ఇందులో ఈ ఏడాదిలోనే 20% ధర పెరిగిన బంగారం ధరలో దిద్దుబాటుకు మదుపరుల లాభాల స్వీకరణే ధరల తగ్గుదల కారణంగా చెప్తున్నారు. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వివిధ దేశాలపై విధిస్తున్న టారిఫ్ అమల్లోకి వస్తుండగా పసిడి గరిష్ట ధరలు నిలబడవనే అంచనాలు మదుపరులు ఈ లోహాలను లాభాల స్వీకరణకు దిగినట్లు తెలుస్తుంది. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చలు ఫలించి యుద్ధ విరమణ చోటు చేసుకుంటా పసిడి ధర మరింత ధర తగ్గే అవకాశం ఉందనేసి తెలుస్తుంది. అత్యవసరమైన వారు మినహా మిగిలిన వారు అంతర్జాతీయ పరిణామాలను గమనిస్తూ అనువైనప్పుడు బంగారం, వెండి కొనుగోలు చేసుకోవచ్చని చెప్తున్నారు. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి కాస్త బలపడము మనకు కలిసొచ్చే అంశంగా తెలుస్తుంది. అయితే రెండు అంశాలపైన బంగారం మనకు ధర పెరుగుదల తగ్గుదల ఉంది. అంతర్జాతీయ స్థాయిలో అనిశ్చితి ఏర్పడినప్పుడు సురక్షితమైన పెట్టుబడి సాధనంగా భావించే బంగారం కొనుగోలు ఈ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించే సుంకాల వలన బంగారం రేట్లు తగ్గుతాయనేసి మదుపర్లు భావించి ఒకటేసారి లాభాల స్వీకరణకు మదుపర్లు ఎగబడడంతో బంగారం రేటు భారీగా తగ్గింది. అయితే ఉక్రెయిన్ ఇంకో కారణం ఏంటంటే రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చలు ఒకవేళ ఫలించినట్టయితే బంగారం మరియు వెండి ఇతర లోహాల రేట్లు మరింత తగ్గే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది. ఎవరైనా బంగారం వెండి కొనాలనుకున్న ఆలోచన వారు రాబోయే పరిణామాలను గమనించి మన రాబోయే పరిణామాలను గమనిస్తూ అంతర్జాతీయంగా జరిగే వ్యవహారాలను గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఒక్కసారి ఈ ట్రంప్ టారిఫ్ అమల్లోకి వచ్చినాక కూడా మరింత ఇంకా తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా ఉక్రెయిన్ రష్యా శాంతి ఒప్పందం కుదిరితే మాత్రం ఇంకా తగ్గే అవకాశం ఉంది. అత్యవసరం అయితే తప్ప మీరు బంగారం ఈ టైంలో కొనకండి. మీరు మరింత సమాచారం ఎప్పుడు కొనాలనుకున్నప్పుడు మన ఛానల్ని చూస్తున్నాం చూడండి. చూస్తుంటే మేము మీకు అప్డేట్ చేస్తాము. అంతర్జాతీయ పరిణామాలు మేము క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము, డైలీ డైలీ అప్డేట్ ఇస్తున్నాం. కాబట్టి మీకు ఎప్పుడైతే మనకు ధర తగ్గుముఖం పడుతుందనేసి మీకు మేము తెలియజేస్తామని చెప్తున్నాము. మన ఛానల్ని చూస్తూ ఉండండి. Please like, share and subscribe చేయండి ఛానల్ని.